Bhagavad Gita అంటే భగవంతుడి పాఠ్, హిందువులకు పవిత్ర గ్రంథం. ఇది మహాభారతంలో ఒక భాగం. ఈ గ్రంథం కేవలం ఒక యుద్ధ కథ మాత్రమే కాదు, ఇది జీవితం, ధర్మం మరియు మోక్షం గురించి లోతైన సందేశాలు అందిస్తుంది. ఈ ప్రాచీన కథ రెండు కుటుంబాల ఒక గొప్ప యుద్ధం గురించి చెబుతుంది, పాండవులు మరియు కౌరవులు. కురుక్షేత్ర యుద్ధ భూమిలో భగవద్గీత మొదలవుతుంది. ఈ యుద్ధం కేవలం భౌతిక యుద్ధం మాత్రమే కాదు, ఇది ఆధ్యాత్మిక యుద్ధం కూడా. ఇక్కడే యోధుడు అర్జునుడు ఒక నైతిక సందిగ్ధంలో పడతాడు. అతని మనసు యుద్ధం చేయాలా వద్దా అనే సందేహంలో ఉంటుంది. అతని హృదయం కఠిన నిర్ణయాలను తీసుకోవడానికి సిద్ధంగా లేదు. అతని సారథి కృష్ణుడు అతనికి మార్గనిర్దేశం చేస్తాడు. కృష్ణుడు అర్జునునికి ధర్మం, కర్మ మరియు భక్తి గురించి బోధిస్తాడు. అతని మాటలు అర్జునుని మనసును ప్రశాంతం చేస్తాయి. కృష్ణుడు సాధారణ సారథి కాదు, అతను భగవంతుని అవతారం. అతని రూపం మరియు బోధనలు అర్జునునికి కొత్త దారిని చూపిస్తాయి. మొదటి అధ్యాయం ఈ లోతైన సంభాషకు నాంది పలుకుతుంది. ఈ సంభాషలో కృష్ణుడు అర్జునునికి జీవితం యొక్క సత్యాలను వివరిస్తాడు. యుద్ధానికి ముందు జరిగిన సంఘటనలను మనం చూస్తాము. ఈ సంఘటనలు యుద్ధానికి పునాది వేస్తాయి. రెండు సైన్యాలు ఒకదానికొకటి ఎదురుగా నిలబడి ఉండటంతో ఉద్రిక్తతలు పెరుగుతాయి. ప్రతి యోధుడు తన ధైర్యాన్ని పరీక్షించుకోవడానికి సిద్ధంగా ఉంటాడు. కౌరవులలో మనం ధృతరాష్ట్రుడి పెద్ద కుమారుడు దుర్యోధనుడిని చూస్తాము. అతను తన సైన్యాన్ని యుద్ధానికి సిద్ధం చేస్తాడు. తన ఆశయాలతో గుడ్డివాడైనా అతను ఎలాగైనా విజయం సాధించాలని కోరుకుంటాడు. అతని దుర్చోట్ సంకల్పం మరియు అహంకారం అతనికి మార్గనిర్దేశం చేస్తాయి. రెండో శ్లోకంలో దుర్యోధనుడు తన గురువు ద్రోణాచార్యుడిని సమీపిస్తాడు. ద్రోణాచార్యుడు యుద్ధంలో మరియు ఆయుధాలలో నైపుణ్యం కలిగిన గౌరవనీయ గురువు. అతను పాండవులు మరియు కౌరవులు ఇద్దరికి శిక్షణ ఇచ్చాడు. ఆందోళనతో నిండిన హృదయంతో దుర్యోధనుడు పాండవ సైన్యం యొక్క వ్యూహాత్మక అమరికను ఎత్తి చూపుతాడు. ఈ కీలకమైన సమయంలో అతను తన గురువు జ్ఞానాన్ని కోరుకుంటాడు. దుర్యోధనుడి మాటలు అతని కుతంత్ర స్వభావాన్ని వెల్లడిస్తాయి. అతను తన గురువును సూక్ష్మంగా మార్చడానికి ప్రయత్నిస్తాడు. యుద్ధంలో ద్రోణాచార్యుడు కౌరవులకు అనుకూలంగా ఉండాలని అతను కోరుకుంటాడు. మూడో శ్లోకం దుర్యోధనుడు పాండవ సైన్యం యొక్క నిర్మాణం గురించి చేసిన పరిశీలనను వివరిస్తుంది. అతను ప్రముఖ యోధులను జాగ్రత్తగా జాబితా చేస్తాడు. భీముడు, అర్జునుడు, యుధిష్ఠిరుడు మరియు కవలలు నకుల మరియు సహదేవుడు. అతను వారి బలాలు మరియు నైపుణ్యాలను హైలైట్ చేస్తాడు. ధృష్టద్యుమ్నుడు, శిఖండి మరియు విరాటుడు వంటి వారి మిత్రుల శక్తిని దుర్యోధనుడు అంగీకరిస్తాడు. దుర్యోధనుడి మాటలు అతని భయాన్ని వ్యక్తం చేస్తాయి. అతను పాండవ సైన్యం యొక్క బలాన్ని చూస్తాడు, వారి కథను చూస్తాడు. ఈ దృశ్యం అతని ఆందోళనను పెంచుతుంది.
దుర్యోధనుడి చర్యలు లోతైన సత్యాన్ని వెల్లడిస్తాయి. అతను బాహ్య కారకాలపై ఎక్కువగా ఆధారపడతాడు. ఒక విస్తారమైన సైన్యం, నైపుణ్యం కలిగిన యోధులు మరియు శక్తివంతమైన మిత్రులు. అతను సంఖ్యలు మరియు బలం ద్వారా విజయం కోరుకుంటాడు. మరోవైపు పాండవులు తక్కువ సంఖ్యలో ఉన్నప్పటికీ ధర్మానికి నిలుస్తారు. విలువలో ఈ వ్యత్యాసం గీతలో కేంద్ర ఇతివృత్తం అవుతుంది. దుర్యోధనుడి వ్యూహం తెలివిగా అనిపించినప్పటికీ నైతిక ఆధారం లేదు. బాహ్యంపై అతని దృష్టి అతని అంతర్గత బలహీనతను నొక్కి చెబుతుంది. అతను కర్మ నుండి కాదు, శక్తి మరియు విజయం నుండి ధృవీకరణ కోరుకుంటాడు. ఈ అధికార దాహం చివరికి అతని పతనానికి దారితీస్తుంది. జ్ఞానవంతుడైన గురువు ద్రోణాచార్యుడు దుర్యోధనుడి ఆందోళనలను వింటాడు. అతను పరిస్థితిని అర్థం చేసుకుంటాడు. దుర్యోధనుడు తన సైన్యాన్ని గెలిపించడానికి వ్యూహాలను తెలుసుకోవాలని కోరుకుంటున్నాడు. అతని ఆందోళనలను అర్థం చేసుకున్న ద్రోణాచార్యుడు అతనికి సరైన మార్గాన్ని చూపించడానికి సిద్ధమవుతాడు. అతను రెండు సైన్యాల బలాన్ని చూస్తాడు. యుద్ధం అనేది కేవలం శక్తి ప్రదర్శన మాత్రమే కాదు, జే అది వ్యూహాత్మక ఆలోచన మరియు జ్ఞానంతో కూడినది అని అతనికి తెలుసు. యుద్ధం అనేది శాశ్వత పరిణామాలతో కూడిన తీవ్రమైన విషయం అని అతనికి తెలుసు. ప్రతి నిర్ణయం, ప్రతి చర్య భవిష్యత్తును ప్రభావితం చేస్తుంది. అందుకే ద్రోణాచార్యుడు తన విద్యార్థులకు జ్ఞానాన్ని మాత్రమే కాకుండా ధర్మబద్ధమైన చర్యలను కూడా నేర్పించడానికి ప్రయత్నిస్తాడు. ఒక గురువుగా అతని పాత్ర యుద్ధ జ్ఞానాన్ని అందించడమే కాకుండా తన విద్యార్థులను ధర్మబద్ధమైన చర్య వైపు మార్గనిర్దేశం చేయడం కూడా. అతను వారికి కేవలం వ్యూహాలను నేర్పించడమే కాదు, వారి చర్యలు న్యాయబద్ధంగా ఉండాలని కూడా కోరుకుంటాడు. వ్యూహాత్మక సలహా కోసం దుర్యోధనుడి విజ్ఞప్తి అనుభవజ్ఞులైన గురువుల నుండి జ్ఞానాన్ని కోరడం యొక్క ప్రాముఖ్యతను హైలైట్ చేస్తుంది. అతను తన విజయానికి అవసరమైన జ్ఞానాన్ని పొందడానికి ప్రయత్నిస్తున్నాడు. అయితే ఇది జ్ఞానంతో వచ్చే బాధ్యతను కూడా నొక్కి చెబుతుంది. జ్ఞానం కేవలం శక్తి కాదు, అది బాధ్యత కూడా. ద్రోణాచార్యుడు ఈ విషయాన్ని తన విద్యార్థులకు బోధిస్తాడు. జ్ఞానం అనేది జ్ఞానాన్ని సంపాదించడంలో మాత్రమే కాదు, దానిని మంచి కోసం ఉపయోగించడంలో ఉందని గీత మనకు గుర్తు చేస్తుంది. జ్ఞానమున్నవారు తమ జ్ఞానాన్ని సమాజానికి మేలు చేయడానికి ఉపయోగించాలి. ఇది ద్రోణాచార్యుడు తన విద్యార్థులకు నేర్పిన ముఖ్యమైన పాయ. భగవద్గీతలోని పాత్రలు ఎదుర్కొన్న సందిగ్ధతలు నేటికి మనల్ని కదిలిస్తాయి. సరైనది మరియు తప్పు మధ్య, విధి మరియు కోరిక మధ్య మనం ఎంచుకోవలసిన పరిస్థితులలో మనం తరచుగా చిక్కుకుంటాము. ఈ సంక్లిష్టతను నావిగేట్ చేయడంలో గీత బోధనలు మార్గదర్శకత్వాన్ని అందిస్తాయి. దుర్యోధనుడి ఆందోళన మన ఆధునిక జీవితంలో మనం ఎదుర్కొనే ఆందోళనను గుర్తు చేస్తుంది. మనం విజయం, గుర్తింపు మరియు భద్రత కోసం ప్రయత్నిస్తాము. అయినప్పటికీ దుర్యోధనుడి మనం తరచుగా నైతిక ప్రవర్తన మరియు అంతర్గత శాంతి యొక్క ప్రాముఖ్యతను మర్చిపోతాము.
మొదటి అధ్యాయం యొక్క ప్రారంభ శ్లోకాలు భగవద్గీత యొక్క గొప్పతనాన్ని మరియు దాని లోతైన సందేశాలను మనకు పరిచయస్తాయి. ఈ శ్లోకాలు మనకు ఒక ప్రాచీన యుద్ధ భూమిని మరియు దాని వెనుక ఉన్న కప్లలు చూపిస్తాయి. భగవద్గీత యొక్క లోతైన బోధనలకు నాంది పలుకుతాయి. ఈ బోధనలు మనకు జీవితం యొక్క సారాంశాన్ని మరియు దాని లోతైన అర్థాలను అర్థం చేసుకోవడానికి సహాయపడతాయి. అవి కీలక పాత్రలు మరియు వారి ప్రేరణలను మనకు పరిచయం చేస్తాయి. ఈ పాత్రలు మనకు ధర్మం, కర్మ మరియు భక్తి యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తాయి. దుర్యోధనుడి ఆందోళన మరియు పాండవుల సహరత్వం మధ్య వ్యత్యాసం. ఈ వ్యత్యాసం మనకు ధైర్యం మరియు సఫరత్వం యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. ధర్మం యొక్క ప్రాముఖ్యతను హైలైట్ చేస్తుంది. ధర్మం అనేది మన జీవితంలో సత్యం మరియు న్యాయం కోసం నిలబడే ఒక మార్గం. ఇది జ్ఞానాన్ని కోరడం మరియు అంతర్గత శాంతి మరియు సామరస్యానికి దారితీసే చర్యలను ఎంచుకోవడం యొక్క అవసరాన్ని నొక్కి చెబుతుంది. జ్ఞానం మనకు సత్యాన్ని తెలుసుకోవడానికి మరియు మన ఆత్మను శాంతిపరచడానికి సహాయపడుతుంది. భగవద్గీత సందేశం కాలాన్ని మరియు సంస్కృతిని అతిక్రమిస్తుంది. ఇది అన్ని కాలాల్లో మరియు అన్ని సంస్కృతుల్లో ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. నిజమైన యుద్ధం భౌతిక యుద్ధ భూమిలో కాదు, మనలోనే ఉందని ఇది మనకు గుర్తు చేస్తుంది. మన అంతర్గత సంఘర్షణలను పరిష్కరించడం ద్వారా మన నిజమైన శాంతిని పొందవచ్చు. ధైర్యం, జ్ఞానం మరియు కరుణతో మన అంతర్గత సంఘర్షణలను ఎదుర్కోవడానికి ఇది మనకు బోధిస్తుంది. ఈ గుణాలు మనకు ఒక సార్థకమైన మరియు శాంతియుతమైన జీవితం కోసం మార్గం చూపుతాయి. గీత సందేశం అనేది ఆత్మ ఆవిష్కరణ యొక్క ప్రయాణాన్ని ప్రారంభించడానికి. ఈ ప్రయాణం మనకు మన ఆత్మను తెలుసుకోవడానికి మరియు మన జీవితంలో నిజమైన అర్థాన్ని కనుగొనడానికి సహాయపడుతుంది. మరియు ఉద్దేశ్యం మరియు అర్థం ఉన్న జీవితం కోసం ప్రయత్నించడానికి ఒక ఆహ్వానం. ఈ ఆహ్వానం మనకు ఒక సార్థకమైన మరియు సంతృప్తికరమైన జీవితం కోసం మార్గం చూపుతుంది. ఈ వీడియోకు సంబంధించిన ఎలాంటి సందేహాలు లేదా ప్రశ్నలు ఉన్నా దయచేసి కింద కామెంట్ చేయండి. ఈ భావనలపై మరింత స్పష్టతనిచ్చేందుకు భవిష్యత్తు వీడియోలలో వాటిని పరిష్కరించడానికి నా వంతు కృషి చేస్తాను. మీ అభిప్రాయాలు మరియు ఆసక్తి ఎల్లప్పుడూ స్వాగతం. మా తదుపరి వీడియోను మిస్ కాకుండా ఉండేందుకు సబ్స్క్రైబ్ చేయడం మరియు నోటిఫికేషన్ బెల్ను హిట్ చేయడం మర్చిపోవద్దు. అక్కడ మేము ఈ లోతైన విషయాలలో మరింత లోతుగా ప్రవేశిస్తాము.